చందమామ కథలు మర్రి చెట్టు సాక్ష్యం ఒక ఊళ్ళో నారాయణ శెట్టి అనే ఒక ధనికుడు ఉండేవాడు ఆయన ఒకనాడు దూరగ్రామం పోతూ ఉండగా దారిలో కోటయ్య అనే గ్రామస్తుడు ఎదురుపడి బాబు శెట్టిగారు ఇల్లంతా కూలిపోయింది తొలకరి లోపుగా బాగు చేయించుకోకపోతే నేను పిల్లలు ఏ చెట్టు కిందైనా నిలబడాల్సిందే రెండు వందల రూపాయలు ఇప్పించారా ధాన్యం అమ్మగానే మీ బాకీ తీర్చేస్తాను అని ప్రాధేయపడ్డాడు నారాయణ శెట్టి మెత్తని మనిషి కోటయ్య మాట తీసేయలేక దగ్గర ఉన్న సొమ్ములో నుంచి రెండు వందలు తీసి ఇచ్చాడు కోటయ్య అనుకున్న ప్రకారం ఆ బాకీ తీర్చలేదు ఒక పంట చెల్లిపోయింది ఇంకో పంట కూడా వచ్చేసింది ఒకనాడు శెట్టి కోటయ్యతో మంచిగా ఏం కోటయ్య ఆ బాకీ చెల్లు వేయకనే పోతివి ఏడాది వెళ్ళి రెండో ఏడు కూడా జరుగుతున్నది కదా అన్నాడు బాకీ ఏమిటి అన్నాడు కోటయ్య ఆశ్చర్యంగా ఇల్లు బాగు చేయించుకుంటానని ఆ ఏడు వేసవిలో రెండు వందలు పుచ్చుకుంటూ జ్ఞాపకం లేనట్లు మాట్లాడతావేం అన్నాడు శెట్టి నేను ఒకవేళ మర్చిపోయినా మీ దగ్గర పత్రం ఉంటుందిగా అది పంపించండి చెల్లు వేస్తాను అన్నాడు కోటయ్య తాను పత్రం రాసి ఇవ్వని మాట తెలిసి ఉండే అలా అన్నాడు కోటయ్య నువ్వు నాకు పత్రమైనా రాయలేదే ఇవ్వాలో రేపో చెల్లు వేస్తావు కదా ఈ భాగ్యానికి పత్రం దేనికి లేమ్మని నేను నిన్ను అడగను లేదు అన్నాడు శెట్టి ఇది చాలా బాగుందండి మీరెంత సంపన్నులైతే మాత్రం నాకు లేని బాకీలు అంటగడతారా అన్నాడు కోటయ్య అగాయిఛ్యంగా నలుగురు పోగయ్యారు ఏమిటంటే ఏమిటని శెట్టిని కోటయ్యను అడిగారు శెట్టి జరిగిన సంగతి జరిగినట్టుగా చెప్పాడు అన్ని అబద్ధాలు అన్నాడు కోటయ్య ఇదేదో మున్సపు గారు తేల్చాల్సిందే అక్కడికి పదండి అన్నారు ఊళ్ళో వాళ్ళు మున్సపు గారితోనైతే మాత్రమే ఉన్నమాట చెప్పడానికి నాకేం భయం అంటూ కోటయ్య ముందు నడిచాడు మునసబు చాలా తెలివిగలవాడు ఆవులిస్తే పేగులు లెక్క పెట్టగలడు ఆయన శెట్టి చెప్పినదంతా విన్నాడు కోటయ్య చెప్పినది విన్నాడు నేనేం బిచ్చగానా రెండు వందలు అప్పు చేయవలసిన కర్మ నాకేం నా పొలంలో వచ్చే గింజలు అమ్ముకొని ఇల్లు బాగు చేయించుకున్నమాట నిజమే చెట్టిగారు నాకు నిజంగా అప్పే ఇస్తే రెండేళ్ళు పత్రం సాక్ష్యం లేకుండా ఊరుకుంటారా అన్నాడు కోటయ్య మునసబు శెట్టికేసి తిరిగి ఏమండి మీరు కోటయ్యకు డబ్బు ఎక్కడ ఇచ్చారు డబ్బిస్తుండగా ఎవరు చూడలేదా అని అడిగాడు అక్కడ ఎవరున్నారు బాబు ఒక మర్రిచెట్టు కింద కూర్చొని డబ్బు తీసి ఇచ్చాను కోటయ్యకు అన్నాడు శెట్టి ఇకనేం ఆ మర్రిచెట్టును సాక్ష్యం వేసుకుందాం మీరు ఇప్పుడే వెళ్ళి ఆ మర్రిచెట్టుతో నేను రమ్మంటున్నానని చెప్పి రండి అన్నాడు మునసబ్బు శెట్టితో అప్పుడు శెట్టి మర్రి చెట్టు వచ్చి సాక్ష్యం చెబుతుందండి అన్నాడు సంకోచంగా నేను రమ్మంటే రాకేం చేస్తుంది వెళ్ళి త్వరగా చెప్పి రావయ్యా ఆ మాట కాస్త మర్రి చెట్టుకు చెప్పి నీ దారిన నువ్వు వచ్చేయి మేమంతా నీ కోసం ఉంటాం అన్నాడు మునసబు అక్కడ వారంతా మునసబు మాటలకు తెల్లబోయారు ఇక కోటయ్య ఆనందానికి అంతే లేదు మునసబుకు మతిపోయిందని తన బాకీ రుజువు కావటం కల్లా అని అతను లోపల సంతోషించసాగాడు కొద్దిసేపు గడవనిచ్చి మునసబు తొందరలో ఉన్నవాడల్లే ఏం కోటయ్య శెట్టి ఈ పాటికి అక్కడికి చేరి ఉంటాడంటావా అని అడిగాడు అబ్బే అప్పుడే నాండి అది కోసున్నర దూరంలో ఉంది అదిగాక వాన కురిసింది కదా ఆ చెరువుగట్టు దారి బురద అయినా అక్కడ ఉండే మర్రి చెట్లల్లో అసలు దాన్ని పోల్చటమే ఎంతో కష్టమవుతుంది అన్నాడు కోటయ్య అప్పుడు మునసబు చేతికర్రతో కోటయ్య బీపు మీద టని కొట్టి దొంగవెదవ శెట్టి మీకు ఏ చెట్టు కింద డబ్బిచ్చాడో కూడా తెలుసునన్నమాట అన్నాడు మునసబు యుక్తికి అందరూ ముగ్ధులైపోయారు కోటయ్య బాకీ ఒప్పుకొని షెట్టికి వడ్డీతో సహా సొమ్ము చెల్లించుకున్నాడు సొమ్ము పోగా కోటయ్యకు ఊళ్ళో తల ఎత్తుకు తిరగడానికి లేకుండా పోయింది